Hi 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 everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజైతే మా ఖుషి పాపకి చెవులు కుట్టిస్తున్నాం అనమాట, అదే వ్లాగ్. సో చూస్తుండండి, ఇప్పటి నుంచి అయితే వాయిస్ ఓవర్ ఇస్తాను. మా బుజ్జి పాప అయితే రెడీ అయిపోయింది, మంచిగా ఫ్రాక్ వేసుకొని.
హాయ్ హాయ్ చెప్పు.
సో విన్నారు కదా, అదనమాట. ఈరోజైతే ఇవాన్షికి ఇయర్ పియర్సింగ్ చేయిస్తున్నాము. సో దానికోసమే ఇప్పుడు వెళ్తున్నాము. బేసిక్గా పిల్లలకి third month, fifth month, ninth month అలా చెవులు కుట్టిస్తారు కదా. సో మేమేమనుకున్నామంటే థర్డ్ మంత్ మరీ చిన్నగా అవుతుందిలే వద్దు, ఫిఫ్త్ మంత్ అట్లా చేపిద్దామని అనుకున్నాము మా అమ్మ నేను అంతా. కానీ మా అత్తమ్మేమో అప్పుడు వద్దనిందనమాట, అంటే ఆ పాపకి నొప్పి వస్తుందేమో అని చెప్పేసి ఇంకా అప్పుడు వద్దన్నారు. సరే అని చెప్పి ఇప్పుడు నైన్త్ మంత్లో రెడీ అయితే ఇంకా జే వచ్చేసి వద్దు ఇప్పుడు పాపకి నొప్పి అవుతుందేమో వద్దులే, ఇంకా కొన్ని రోజులు పోనీలే అనేసి అంటున్నాడు అనమాట. ఇంకొద్దు, ఇంకా చాలా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, వద్దు కుట్టిద్దామని చెప్పేసి ఇంకా తీసుకొచ్చాను నేను. మనం అనుకుంటాము పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ నొప్పి ఉంటుంది అది ఇది అని చెప్పేసి, కానీ అలా కాదు. మామూలుగానే అట్లా చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి తెలుసలేదనమాట నొప్పి ఏంటి ఎలా అని చెప్పేసి. సో ఆ టైంలో కుట్టిపోయడమే బెటర్ నన్ను అడిగితే. So third month, fifth month ఆ టైంలో అయితే పిల్లలకి నొప్పి అయినా కూడా అక్కడ వాళ్ళు టచ్ చేసుకోవడం కానీ లాక్కోవడం ఇలాంటివి చేసుకోరనమాట. కానీ ఇప్పుడైతే పిల్లలకి తెలుస్తుంది వాళ్ళకి పెయిన్ ఇయర్లో వస్తుంది. సో ముట్టుకుందాము ఏమైంది చెవికి చూసుకోవడము లాక్కోవడము అలా చేసుకుంటారు. దానివల్ల ఇంకా ఎక్కువ పెయిన్ వస్తుంది అనమాట. అందుకనే చిన్నప్పుడు కుట్టేయడమే బెటర్. థర్డ్ ఫిఫ్త్ మంత్ ఆ టైంలో కుట్టిపోయడమే చాలా బెటర్. ఇంకా మా పాప ఏంటంటే పర్లేదు కొంచెం అలా ముట్టుకోవడం లాక్కోవడం అలాంటివి ఏం చేయట్లేదు కాబట్టి సరిపోయింది. అదే అలా చాలా అల్లరి చేసే పిల్లలు అలా అయితే లాగేసుకోవడం అలా అంతా చేస్తారు. దానివల్ల ఏంటంటే పెయిన్ రావడమే కాకుండా గాయాలైపోవడం అలా అంతా అవుతుందన్నమాట. మా కిందింట్లో పిల్లోడు ఉన్నానని చెప్పానే, సో వాడికి కూడా అలానే అయ్యింది. వాడికి నైన్త్ మంత్లోనే ఏమో కుట్టించినట్టున్నారు. సో వాడు కూడా అలా లాక్కొని లాక్కొని వాడికి ఫుల్ గాయం అయిపోయి లాస్ట్కి అది తీపిచ్చేశారు. మళ్ళీ వాడికి అసలు పేర్సింగ్ ఇంకా చేపిలేదు. వాడు అబ్బాయి కాబట్టి సరిపోయింది, కానీ అమ్మాయి కదండి, అది ఇంకా లైఫ్ లాంగ్ ఉండాలి కాబట్టి మనం ముందు జాగ్రత్తగా వాళ్ళకి చూసి అంతా చేయించాలి. ఆ రోజైతే అసలు మా లాగౌట్ అయ్యాక మేము ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళేలోపు చాలా టైం పట్టేసింది అనమాట. ఆల్మోస్ట్ 8 o'clock అయిపోయింది. ఇంక ఇప్పుడు కుడతారో లేదో కుడతారో లేదో అని చెప్పేసి చాలా డౌట్తో వెళ్ళాము. అలా అనుకున్నట్టే ఒక 2-3 షాప్స్లో వెళ్ళాం, కానీ అక్కడ ఆచారి లేరు అలా అన్నారనమాట. ఇంకా పెద్ద పెద్ద షాప్స్లో అయితే మినిమం ఏజ్ పెట్టుకున్నారనమాట. అంటే 1 year దాటాలి అట్లా ఉందన్నమాట, రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఇంకా మేమేమనుకున్నామంటే ఇలా గన్ షాటే బెటర్ అని అనుకున్నాం మేము పాపకి. సో అది వాళ్ళు యాంటీసెప్టిక్ది వేస్తారు కాబట్టి ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఏమీ కాకుండా ఉంటాయని. కొంతమంది పిల్లలకి ఏంటంటే గోల్డ్కి నిక్కల్ కోటింగ్ ఉంటుంది కదా, సో దానివల్ల కొంతమందికి పడదు, కొంతమంది పిల్లలకి ఇన్ఫెక్షన్ అయిపోవడం అలా అంతా అవుతుంటుంది. సో గన్ షాట్ అయితే యాంటీసెప్టిక్ ఉంటుంది కాబట్టి ఎలాంటి వాళ్ళకైనా పట్టేస్తుంది. సో అందుకనే మేమైతే గన్ షాట్కే వెళ్ళాము.
ఇంకా క్రీమ్ చూస్తున్నారు కదా, ఈ క్రీమ్ అయితే numbing క్రీమ్ అనమాట, అంటే పెయిన్ రాకుండా. సో నేనైతే ఇది ఇంకొకరి యూట్యూబ్ ఛానల్లోనే చూసానులేండి, వాళ్ళ పాపకి చేయించేటప్పుడు. సో నేను దాన్ని చూసి దాన్ని తెప్పించుకొని పాపకైతే 1 అవర్ ముందే అంటించాను. ఈ క్రీమ్ పేరు వచ్చేసి ప్రైలాక్స్ అని వస్తుంది. మీకు అది లాస్ట్లో కావాలంటే దాని పిక్ యాడ్ చేస్తాను. నాకైతే ఇది చాలా బాగా వర్కౌట్ అయింది. మా ఖుషి అయితే అస్సలు ఏడవలేదు. మీరే చూడండి, నెక్స్ట్ క్లిప్స్లో కనిపిస్తుంది మీకు. సో అదైతే 1 అవర్ ముందే ఒక 2-3 టైమ్స్ అప్లై చేశాను నేను. అంటే మా పాప తూడ్చేసుకుంటూ ఉన్నిందిలేండి. సో తను తూడ్చుకున్నట్లనే అలా కొంచెం కొంచెం అప్లై చేశాను. తర్వాత మళ్ళీ ఇక్కడ కుట్టించే ఒక 5-10 మినిట్స్ ముందు మళ్ళీ అప్లై చేయాలన్నమాట. అది అప్లై చేశాక ఒక 5 మినిట్స్ తర్వాతనే మనము గన్ షాట్ అయినా లేకుంటే మామూలుగా కుట్టిస్తారు కదా, అలా అయినా చేయాలి. ఇంకా మా పాప అయితే ఇప్పుడు హ్యాపీగానే ఉంది. ఓ పక్క అయితే జై భయపడుతున్నాడు అనమాట, ఏడుస్తుందేమో నొప్పి అవుతుందేమో అని చెప్పేసి ఎన్నిసార్లు అడిగాడో షాప్ వాళ్ళని కూడా, అంటే నొప్పి అవుతుందా కొంచెం చూసి చేయండి అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పాడో. కానీ ఇంకా మేము కూడా అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఎంత numbing క్రీమ్ రాసినా కూడా పెయిన్ అయితే ఉంటుంది కదా అనే అనుకున్నాము. కానీ మేము కూడా షాక్ అయ్యామన్నమాట. ఇప్పుడైతే బాగానే ఎంజాయ్ చేస్తుంది, తర్వాత ఏం చేస్తుందో అనుకున్నాము, అంత రివర్స్ అయింది అక్కడ. ఇప్పుడు చూడండి, ఇక్కడ మార్క్ చేస్తున్నారనమాట, ఎక్కడ కుట్టాలి అని చెప్పేసి వాళ్ళు మార్క్ చేసుకుంటున్నారు. మాకు కూడా చూపిస్తారు అది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. సో ఇప్పుడు వాళ్ళు గన్ షాట్ వేస్తారు కదా, అది వచ్చేసి గోల్డ్ ఉండదు అనమాట, అది మెటల్, అది యాంటీసెప్టిక్ మెటల్ వేస్తారు. సో అది ఒక 15-20 డేస్ తర్వాత మళ్ళీ దాన్ని తీసేసి మనం గోల్డ్ వేయించుకోవాలి. పాపం ఆయన కూడా భయపడుతున్నాడు అనమాట, పాపం ఏడుస్తుందేమో అంటే మామూలుగా వాళ్ళు ఎప్పుడూ చేస్తుంటారు కదా, పిల్లలు చాలా ఏడుస్తారంట. సో నాకు కూడా చెప్తున్నారనమాట, మీరు ఇవతలు ఉండండి, మీ ఆయన ఎత్తుకొని ఇవ్వండి, మిమ్మల్ని చూస్తూ ఉంటుంది, నేను చేసేస్తా, అది గన్ షాట్ చేసేస్తా అని చెప్పి నన్ను ఇవతలు నిలబెట్టారు. ఇంకా నేను వీడియో చేసుకుంటే అయితే ఇలా తను తల అల్లాడియకుండా పెట్టుకున్నా అనమాట, చెయ్యి అలా కదిలిస్తుందేమో అని చెప్పేసి వాళ్ళు గట్టిగా పట్టుకోమన్నారు. చూస్తున్నారు కదా, అస్సలు ఏడవలేదు, కంట్లో ఒక చుక్క నీళ్ళు కూడా రాలేదనమాట, అస్సలు అస్సలు ఏడవలేదు. ఇప్పుడు ఇంకో చెవి దగ్గరికి వచ్చేసరికి కొంచెం అక్కడ అంటే ఆయన ఫాల్ట్ అనేం కాదు, అది ఏంటంటే సడన్గా అలా వేసేసరికి వెనకాలది పడలేదు కానీ ఫ్రంట్ది ఒకటే పడిపోయింది. సో అక్కడ కొంచెంసేపు గ్యాప్ వచ్చేసరికి తను ఏం చేస్తున్నారో నాకు అని చెప్పేసి అలా భయపడింది, అంతేగాని అది పెయిన్ వల్ల అయితే కాదు. పెయిన్ అయితే ఖచ్చితంగా కంట్లో నీళ్ళు వస్తాయి కదా, మా పాపకు అలా అయితే ఏం రాలేదు. ఊరికే తను నాకు ఏమో చేసేస్తున్నారు కదా, గట్టిగా పట్టుకున్నారు కదా అని చెప్పేసి కంగారు పడింది అంతే. చూస్తున్నారు కదా, అస్సలు ఏడవలేదు మా పిల్ల. ఇంకా లాస్ట్లో ఏంటంటే తనకు చాలా అన్కంఫర్ట్ అయిపోయింది అనమాట, అలా గట్టిగా పట్టుకొని ఏదో చేస్తున్నారు అన్నట్టు. చూస్తున్నారు కదా, కుట్టించిన వెంటనే తీసిన షాట్ అది, అస్సలు ఏడవలేదు, బాగా నవ్వుకుంటా ఎంజాయ్ చేస్తూ ఉంది నా దగ్గర బయటకు వచ్చాక. ఇంకా జ్యువెలరీ షాప్లో వాళ్ళు కూడా షాక్ అనమాట, అసలు పిల్లలు ఎంతలా ఏడుస్తుంటారు ఇక్కడికి వచ్చినప్పుడు, అసలు ఏ క్రీమ్ అది మాకు కూడా చెప్పండి అని చెప్పేసి వాళ్ళు ఆ క్రీమ్ ఫోటో కూడా తీసుకున్నారు. చాలా ఏడుస్తుంటారు పిల్లలు, మాకే బాధ అవుతుంది, మేము కూడా చూడలేకపోతాము, ఈ క్రీమ్ ఏదో బాగా వర్కౌట్ అవుతుంది కదా, మాకు ఇచ్చిపో అంటే అదే చూయించండి, మేము కూడా తెచ్చుకుంటాము అని చెప్పేసి అన్నారనమాట. నిజంగా మాకు కూడా షాకే, చాలా బాగా వర్కౌట్ అయింది. మా అమ్మ రియాక్షన్ చూడండి మా పాప కుట్టించుకున్నందుకు. యాక్చువల్గా మా అమ్మ కూడా వద్దాం అనుకునింది, కానీ మళ్ళీ ఈ టైంలో చాలా ట్రాఫిక్ ఉంటుంది, కార్ ఎందుకులే అనవసరంగా, మీరు బండిలో వెళ్ళొచ్చేసేయండి అని చెప్పి అనింది అనమాట. అందుకే మేము ఒకటే వెళ్ళాము. ఇంక ఇక్కడైతే అన్నం తినిపిస్తున్నాను. వచ్చాక ఇంక అప్పటికే లేట్ అయిపోయింది, 9 అట్లా అవుతుంది. సో ఇంకా అన్నం తినిపిస్తుంటే దాని వేషాలు చూస్తున్నారు కదా ఎలా చేస్తుందో. అసలు చెవు కుట్టించామన్న విషయం కూడా దానికి తెలీదు, అంత మొజ్జుగా ఉంది. అంటే సైలెంట్గా ఉందనమాట, ఏమి కానట్టుంది. మా అమ్మ అయితే చూస్తూనే ఉంది, ఏమి ఏడనే ఏడవదు, మీరైతే ఎంతలా ఏడ్చారు కుట్టించినప్పుడు, ఈ పాప అస్సలు ఏడవదే అని చూస్తుంది అనమాట. అదైతే 14th vlog అనమాట. నేను ఆ రోజు పెద్దగా అంటే రోజంతా వ్లాగ్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే స్పెషల్ ఏం ఉండలేదు ఆ రోజు. ఇంకా అమ్మ వచ్చింది కూడా మీకు చెప్పానో లేదో నాకు గుర్తులేదు. యాక్చువల్గా అమ్మ వచ్చింది అనమాట, అంటే పూజ కోసం అని చెప్పి వచ్చింది. ఇంకా పాపకు కూడా చెవు కుట్టించడం ఇదంతా ఉండింది కాబట్టి అమ్మ వచ్చింది. అంటే పూజ వ్రతం ఇదంతా కూడా ఫస్ట్ టైం చేస్తున్నా కదా, నాకు కరెక్ట్గా ఇంకా ఏమీ తెలియదు కాబట్టి కొంచెం అమ్మ అంతా చెప్పిస్తుంది అని చెప్పేసి పిలిచాను. అలాగే అత్తయ్యని కూడా పిలిచినా అనమాట. కానీ అత్తమ్మకి ఇంకా మొన్ననే వచ్చిపోయినాం కదా, మళ్ళీ ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తానులే, ఇప్పట్లో ఎందుకు మొన్ననే వచ్చినా కదా అని అన్నారనమాట. అందుకని చెప్పి అమ్మ ఒకతే వచ్చింది. సో ఇంకా ఇదైతే 15th రోజు అనమాట. ఇంకా 2 డేస్ వ్లాగ్ ఒకే దాంట్లో పెట్టేస్తున్నాను, ఆ రోజు పెద్దగా ఏం వ్లాగ్ తీయలేదని చెప్పేసి. ఇంకా వరలక్ష్మి వ్రతం ఉన్నింది కదా నెక్స్ట్ డే, సో దానికోసం షాపింగ్ ఇదంతా కూడా చేసాం ఈరోజు, అంటే 15th రోజు. సో అది కూడా ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. మార్నింగ్ 7 o'clock ఆ టైంలో ఇలా మా ఇంటి దగ్గర ఒక స్కూల్ ఉందనమాట. సో అక్కడి నుంచి పిల్లలందరూ ఇలాగా మార్చ్ ఫాస్టింగ్ చేసుకుంటూ స్లోగన్స్ చెప్పుకుంటూ ఇలా వస్తూ నిన్నారు. నాకైతే చూసినంతసేపు నా స్కూల్ డేసే గుర్తొస్తూ నిన్నాయనమాట. అంటే మార్నింగే వెళ్ళడం, ఇంకా డ్రిల్, మార్చ్ ఫాస్ట్ ఇదంతా చేసేసి, అంటే మామూలుగా స్పెషల్ స్పీచ్ ఇదంతా ఉంటుంది, అదంతా చెప్పేసి లాస్ట్లో మళ్ళీ బిస్కెట్ ఇస్తే బిస్కెట్, సమోసా ఇస్తే సమోసా తీసుకొని ఇంటికి రావడం, ఇవన్నీ గుర్తొచ్చాయన్నమాట. అసలు మామూలుగా స్కూల్కి వితౌట్ బ్యాగ్ వెళ్ళడం అంటేనే చాలా స్పెషల్ కదా అప్పట్లో. నాకైతే అవన్నీ గుర్తొచ్చాయి, చాలా బాగున్నాయి కదా ఆ డేస్ అని అనిపించింది. ఇంకా సో అదండి independenceday రోజు అయితే మార్నింగ్ పాపకు కొంచెం ఫోటోషూట్ అదంతా చేసామన్నమాట. అంటే ఫ్లాగ్ చేతికి ఇచ్చి అది షార్ట్ కూడా పెట్టాను, ఒకసారి చూడండి. చాలా బాగా అంటే నవ్వడం అలా అంతా చాలా బాగా పోజ్ ఇచ్చింది. సో అదంతా అయ్యాకైతే ఇంకా షాపింగ్ వెళ్ళామన్నమాట. వరలక్ష్మి వ్రతం కావాల్సినవన్నీ తెచ్చుకుంటా అని చెప్పా కదా. సో అరిటాకులు, మామిడాకులు, పూలు వీటన్నిటి కోసం అయితే madiwala వెళ్ళాము, madiwala market వెళ్ళాము. చాలా అంటే చాలా రష్ ఉందన్నమాట. అసలు ఇంకా కార్ తెచ్చింటే అసలు పార్కింగ్ కూడా స్పేస్ ఉండేది కాదు. ఇంకా కార్ తెచ్చింటే ఎక్కడో పార్క్ చేసుకొని ఇంకా నడుచుకుంటూ రావాల్సి వచ్చేది. అదనమాట సంగతి ఆ రోజు. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయని చెప్పా కదా లాస్ట్ వ్లాగ్లో, దీపాలు ఇవన్నీ కూడా తీసుకోవాలి ఇత్తడివి అని చెప్పేసి. అవి కూడా మేము యాక్చువల్గా షాప్లో అలా పోయి తీసుకోవాల్సి వస్తుంది అనుకున్నాము. కానీ మేము ఈ మార్కెట్కి వచ్చినప్పుడు స్టార్టింగ్లోనే పెట్టారనమాట, ఎంట్రన్స్లోనే అవన్నీ కూడా పెట్టినారు ఇత్తడి సామాన్లు అన్నీ. ఇంకా అక్కడే తీసేసుకున్నాము. షాప్లో అయితే అసలు బేరాలు ఆడేకి ఉండదు కదా, ఇంకా ఇట్లా రోడ్ సైడ్ అయితే కనీసం బేరాలు ఆడొచ్చు, మనం నచ్చిన రేటు నచ్చినవి తీసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అక్కడే తీసేసుకున్నాము. ఇంకా అంటే ఒక మీడియం హైట్ తీసుకున్నాం లేండి, అదైతే నేను వీడియో షూట్ చేయలేదు, కొంచెం ఎండ ఉండింది. ఇంకా అలా కొంచెం మార్కెట్ లోపలికి వచ్చేసరికి అంత ఎండ అయితే ఉండలేదు. అంటే ఫుల్ పెద్ద పెద్ద ట్రీస్ ఉన్నాయన్నమాట, దానివల్ల ఫుల్ నీడ ఉన్నింది. చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఉన్నాయో మాన్లు. సో దానివల్ల అసలు ఎండ అనేది పడలేదు లోపల మార్కెట్కి ఎంటర్ అయినాక. ఇంకా మేము దీపాలు కొనింది స్టార్టింగ్లో కాబట్టి అక్కడైతే ఫుల్ ఎండ ఉన్నింది. అయ్యో ఇంకా పాపని కూడా ఎత్తుకొచ్చాం కదా, అసలు చాలా ఇబ్బంది పడిపోతామేమో అనుకున్నాము. లోపలికి వచ్చాకైతే పెద్ద మ్యాజిక్ అనమాట. ఇంకా బెంగళూరులో అసలు పెద్ద పెద్ద ట్రీస్ అంటే ఇంకా అసలు కరువే లేదులేండి వాటికి. ఎక్కడికి వెళ్ళినా పెద్ద పెద్ద ట్రీసే ఉంటాయన్నమాట, చాలా చల్లగా అలా ఉంటుంది బెంగళూరు సిటీ లోపల. అట్లా దీపాలు అయితే 1000 రూపీస్ పడ్డాయి. యాక్చువల్గా వాళ్ళు 1800 ఏమో చెప్పారు, మేమైతే ఇంకా 1000కి బేరమాడి తీసుకొచ్చాము. యాక్చువల్గా అవి 1000కే వర్త్ లేండి, అంతకంటే ఎక్కువ ఇచ్చుకోలేము దానికి. ఇంకా అవైతే తీసుకొని ముందర పూలు ఇవన్నీ కూడా తీసుకురావడానికి వెళ్ళాము. అలాగే మీకు కూడా మార్కెట్ చూపిద్దామని చెప్పేసి కొంచెం అలా ముందరికి వెళ్ళాంలేండి. కానీ వెళ్ళే కొద్దీ మార్కెట్ వస్తూనే ఉంది. అసలు చూస్తున్నారు కదా డెకరేటివ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయో, అసలు వ్రతానికి చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అన్నట్టు డెకరేషన్ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయో అసలు. ఇంకా వాటికైతే అసలు ఎండే లేదనిపించింది, అన్ని ఉన్నాయి. చూస్తున్నారు కదా మార్కెట్ కూడా ఎంత పెద్దదో అసలు. కాయగూరలు మార్కెట్, ఫ్రూట్స్, ఇంకా ఫ్లవర్స్ అయితే ఇంకా అడగద్దులేండి. పండగ అంటే ఇంకా ఆ మాత్రం ఉండాలి కదా హడావిడి. ఇంకా ఫుల్ ఉన్నాయన్నమాట. మేమైతే వెజిటబుల్స్ ఏం తీసుకోలేదు, జస్ట్ ఫ్లవర్స్ ఇంకా ఫ్రూట్స్ ఒకటే తీసుకున్నాము. ఇంకా వెజిటబుల్స్ అయితే ఎక్కువ అవసరం లేదనుకున్నాము, ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని మాత్రమే తీసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా మా పాప హాయ్ చెప్తూనే ఉందన్నమాట, రోడ్ అంతా పోతున్న వాళ్ళకి వస్తున్న వాళ్ళకి అందరికీ చెప్తూనే ఉంది. కానీ మన వాళ్ళు వీడియో కాల్ చేసినప్పుడు మాత్రం అస్సలు చెప్పదు, రోడ్ అందరికీ చెప్పింది అనమాట. ఆ రోజు పూలు అమ్ముకునే వాళ్ళకి అందరికీ చెప్పింది హాయ్ బాయ్లో. ఇంకా మీకు కూడా చెప్తారు చూడండి ఇప్పుడు. Hi friends, hi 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 friends. చూసారు కదా అసలు చేత్తోనే కాకుండా నోటితో కూడా హాయ్ అని చెప్తుంది. ఇంకా అది కూడా కెమెరా చూస్తూ చెప్తుంది. అసలు నాకన్నా పెద్ద యూట్యూబర్ అయిపోతుందేమో పెద్ద అయ్యాక.
సో రెడీ అయిపోయాను. ఇప్పుడు అమ్మవారికి గుడిలో పూజ చేయించాలన్నమాట. అంటే నేను తీసుకున్నా కదా ఫేస్ అమ్మవారిది, సో దానికైతే ఇప్పుడు పూజ చేయించాలి, అందుకే గుడికి వెళ్తున్నాము.
అది కూడా నాకు తెలిసింది లేదు అలా పూజ చేయించాలని చెప్పేసి, అమ్మ వచ్చాకే చెప్పింది. ఇంకా అది కూడా చేయించడానికి ఇప్పుడు వెళ్తున్నాము. ఆ రోజు అయితే చాలా హెక్టిక్గా ఉండింది రోజంతా కూడా. ఇంకా మార్నింగ్ లేచాము, లేచి ఇంకా అంటే ఇల్లంతా ఆ వెనక రోజే క్లీన్ చేసుకున్నాము. చెప్పాలంటే ఇంకా యానివర్సరీ రోజే మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. ఆ రోజు యానివర్సరీ అని చెప్పేసి లీవ్ పెట్టుకొని ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ కూర్చున్నాను. ఇంకా అందుకనే ఎక్కువ టైం ఉండలేదు, ఇంకా కొంచెం అలానే వదిలేసినానులేండి, కొంచెం లైట్ లైట్గా పైన పైన చేసుకున్నాను. సో మళ్ళీ ఆ రోజు 15th రోజు మార్నింగే లేచేసి ఫస్ట్ అంతా క్లీన్ చేసుకొని తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి పాపకి ఫోటోషూట్ చేసి తర్వాత బయటికి షాపింగ్కి వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర కొన్ని తీసుకురావాల్సినవి ఉన్నాయి అనమాట, బెల్లం అలా ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్. సో అవి కూడా తీసుకొని వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడైతే టెంపుల్కి వచ్చామన్నమాట. అన్ని పనులు జరిగాయి ఆ రోజైతే, ఇంకా ఫుల్ హెక్టిక్గా ఉండింది ఆ రోజు. నైట్ యాక్చువల్గా వరలక్ష్మికి కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాం అనుకున్నాను, అంటే శారీ డ్రేపింగ్ అదంతా కూడా, కానీ టైం అయితే అస్సలు కుదరలేదు, ఫుల్గా అలసిపోయినామన్నమాట. ఇంకా సరేలే ఇంకా రేపు చేసుకుందాం, ఎలాగో మేము ఈవినింగ్ చేసుకుంటాం అనమాట పూజ. యాక్చువల్గా అమ్మ వాళ్ళందరూ కూడా ఈవినింగే చేసుకుంటారు అమ్మవారిని కూర్చోపెట్టడం అదంతా. కొంతమంది మార్నింగ్ కూడా చేసుకుంటారులేండి, కానీ నాకు పాపతో మార్నింగ్ టైం కుదరదు, అందుకని చెప్పి ఇంకా ఈవినింగే పెట్టేసుకున్నాను. మా ఇంటికి దగ్గరలోనే చాముండేశ్వరి టెంపుల్ ఉన్నిందండి, సో అక్కడికే వెళ్ళి చేయించాము పూజ అమ్మవారి విగ్రహానికి. అలాగే ఇంకా పైన సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది గుడి పక్కనే, సో అక్కడికి కూడా వెళ్ళి వద్దా, ఆ రోజు థర్స్డే కాబట్టి వెళ్ళొద్దాము, కలిసి వచ్చింది మేము రావడం అని చెప్పేసి ఇంకా అలానే వెళ్ళామన్నమాట పైకి. సో అక్కడ కూడా దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. నంబింగ్ క్రీమ్ పిక్ యాడ్ చేస్తా అని చెప్పా కదా, ఇదే అండి ప్రిలాక్స్ క్రీమ్. దీన్ని ఎలా ప్రొనౌన్స్ చేస్తారో తెలియదు మరి, నేనైతే ప్రైలాక్స్ అన్నా కదా, సో అదనమాట. అది వాడచ్చు, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది పిల్లలకి. మీకు కూడా ఎవరైనా బేబీస్ ఉండి ఇయర్ పేసింగ్ చేపిస్తున్నారంటే ఖచ్చితంగా దీన్ని వాడచ్చు. అన్ని independenceday రోజు ఫోటోషూట్ చేసామని చెప్పా కదా పాపకి, ఆ పిక్స్ అనమాట. ఖచ్చితంగా షార్ట్ అయితే చూడండి, చాలా బాగుంది. సో ఈ రోజుకే మేము ఇయర్ పేసింగ్ చేపించి 1 వీక్ అట్లా అవుతుంది ఇంచుమించు. సో ఇప్పటి వరకు కూడా అసలు పెయిన్ లాంటిది ఏమీ రాలేదు పాపకి. అదైతే నాకు బాగా వర్కౌట్ అయింది, అందుకనే మీకు రికమెండ్ చేస్తున్నాను. సో అది అంటే అది వర్కౌట్ అవ్వడం అవ్వకపోవడం మనం అప్లై చేసేదాన్ని బట్టి కూడా ఉంటుంది. మీరు కూడా కొన్ని వీడియోస్ రెఫర్ చేసి మీరు దాన్ని యూజ్ చేయండి, ఎందుకంటే నేను అప్లై చేయడం చూపించలేకపోయినాను ఈ వీడియోలో. సో మీరు వేరే వేరే వీడియోస్ చూసి రెఫర్ చేసి అప్లై చేసుకోండి. సో ఇదండి వాటి వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే వరలక్ష్మి వ్రతం ఉంటుంది. So wait for that. Thank you for watching. Bye.